పాల్గొన్న తర్వాత ఇంకా దాంట్లో ఇంకా విషయాలకు వస్తాను పాల్గొన్న దాంట్లో లింగం రావణమూర్తి అని ఆయన ఆయన ఒక ఎకరాలు అట్లాగే సంగా మధుసూదనరావు గారు అంటే అండ్ పార్టీ ఆయన ఒక రెండు ఎకరాలు గూడూరుకి సంబంధించిన ఆయన ప్రస్తుతం ఎంపీపీ గారు అనుకుంటాయి వైసీపీలోని మేకల వెంకట సుబ్బ మేకల సుబ్బారావు గారు అంటే ఆనంద్ గారు మన సుబ్బన్ గారు వాళ్ళ ఫాదరు మేకల సుబ్బారావు గారు వాళ్ళ కుటుంబం అంతా కలిపి వాళ్ళ ఎకరా ముప్పై మూడు వీళ్ళందరూ ఎవరికాళ్ళు పాడుకున్నారు పాడుకుని ఆ పాట పెట్టిన వాళ్ళు ఎవరయ్యా అంటే అప్పటి ఆర్జేసీ రీజనల్ జాయింట్ కమిషనర్ గారు వచ్చి ఆయనే పెట్టాడు పాట అప్పుడు ఎండోమెంట్స్లో ఉండే ఆస్తుల పరిరక్షణ విభాగంలో చూసేటువంటి ఆజాద్ గారు ప్రస్తుతం కూడా వారు జీవించి ఉన్నారు వారు ఎండోమెంట్స్లో పెద్ద హోదాలో ఉన్నారు ఆజాద్ గారు వచ్చారు అలాగే అసిస్టెంట్ కమిషనర్ గారు ఒక ఆయన పోలి రెడ్డి గారు ఏదో అని చెప్పారు ఎండో అప్పుడున్న ఎండోమెంట్స్ జిల్లా ఆఫీసర్ ఆయన ఆర్జేసీ గారు హెడ్ ఆఫ్ కమిషనరేట్ నుంచి ఆజాద్ గారు వీళ్ళందరూ వచ్చి రెండు ఆస్తులు కూడా వీరే ఓ వేలం పెట్టారు బహిరంగ వేలం పెట్టి దాన్ని కమిషనరేట్కి రాశారు పైదాకా వెళ్ళి పైనుంచి వచ్చింది అలాగే ముందుదేమో ఆక్షన్ అయిపోయింది అన్ని అయిపోయింది రెండోది కూడా ఆక్షన్ అయిపోయింది రెండు వేల ఆరులో రంగనాయక స్వామి ఆలయం యాక్షన్ జరిగితే రెండు వేల పదకొండులో సేల్ కన్ఫర్మేషన్ వచ్చింది రెండు వేల ఆరులో యాక్షన్ జరిగిందంట రెండు వేల పదకొండులో సేల్ కన్ఫర్మేషన్ వచ్చి రెండు వేల పదకొండులో వీరు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు ఈ మూడు పార్టీలు వారు పాడుకున్న వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఈ డాక్యుమెంట్లు చూపించారు పేరు నాని భార్య పేరి నాని మామ దేవుడు దాచి దొబ్బేసాడని అది ఎప్పుడు రెండు వేల ఇరవై రెండో సంవత్సరంలో నా భార్య మా మిస్సెస్ భార్య మా మామగారు చెరుకు ఐదు వందల గజాలు తీసుకున్నారు వాళ్ళు చెప్పింది వాస్తవం కూడా చిరవక ఐదు వందల గజాలు తీసుకున్నారు దెబ్బేసారన్నారు రెండు వేల ఆరు యాక్షను రెండు వేల పదకొండులో సేల్ కన్ఫర్మేషను రెండు వేల పదకొండులో రిజిస్ట్రేషన్ అయింది రెండు వేల ఇరవై రెండులో వెయ్యి గజాలు మేము కొనుక్కున్నామంట అంటే వెయ్యి గజాలు కొనుక్కోవటం కూడా దొబ్బేసి ఉంటాయి సేల్ యాక్షన్ ఎప్పుడు అంటే నేను రెండు వేల ఆరులో ఉన్నప్పుడు మొదటిసారి ఎమ్మెల్యేని సేల్ కన్ఫర్మేషన్ని రెండుసారి ఎమ్మెల్యే అయినప్పుడు మూడోసారి ఎమ్మెల్యే అయినప్పుడు నేను కొనుక్కున్నాను అంటారు అంటే నిజంగా నేనే దేవుడాస్తి ఆస్తి దొబ్బేసి ఉంటే తెల్లారేపుడు కన్ఫర్మేషన్ వచ్చి రిజిస్ట్రేషన్ చేసేసుకున్నా సరే లింగమానందు నా బినామీ అని చెప్పి ఘనమైన గోపీచంద్ గారు మంచి మాటలు చెప్తున్నాడు లింగమానంద్ గారే నాకు బినామీ అయితే ఎలక్షన్ గెలవంగానే మొన్న అంటే కుల రవీంద్ర కూడా బినామీ అయినా లింగమానందు అంతేగా గోపీచంద్ గారి భాష బట్టి లింగమానంద అమ్మగారు శిలార్ దాదా గారు మున్సిపల్ చైర్మన్ చేసినప్పుడు కాంగ్రెస్ పార్టీ తరఫున కౌన్సిలర్గా పోటీ చేశారు అంతకు మించి నాకు ఆయనకి ఏమైనా అక్రమ సంబంధం ఉందా మరి ఇదేంటి ఇప్పుడు కాదు రెండు వేల పద్నాలుగులో ఫోటో దొరకలే నాకు రెండు వేల పద్నాలుగులో మంత్రి బంగ్లాకి వెళ్ళి లింగమానంద గారు కుల రవీంద్ర గారితో కలిసి తిరిగారు కదా ఎక్కడ బందర్ రోడ్లో బంగ్లా ఉండేది కదా తమర్దే కుల గారు గోపీచంద్ గారితో మాట్లాడిచ్చారు మీరేం మాట్లాడిచ్చారు రాసిచ్చారు నాకు తెలుసు ఎందుకంటే అనుభవి అధికారం అనుభవిస్తున్నాడు కాబట్టి ఈ లేటు వయసులో కూడా పాపం మాటలు మాట్లాడుతున్నాడు గోపిచంద్ గారు మరి అప్పుడు నీకు బినామీనా ఇది లింగమానంద్ గారు కుల రవీంద్ర గారు పక్కన అంటే కొత్తగా బినామీ ఇది ఎప్పుడు గెలవంగానే రెండు వేల ఇరవై నాలుగు జూన్లో ఇది మన రెండు వేల ఇరవై ఐదు జనవరి ఫస్ట్ జనవరి ఫస్ట్కి ఇది ఎవరు కుల బినామీగా అంటే లింగమానంద ఎంతమందికి బినామీ ఉంటాడు కులరవీంద్రకి బినామీ నాకు బినామీనా నేను చెప్తున్నాను వాళ్ళ అమ్మగారు కౌన్సిలర్గా పోటీ చేస్తాం మే నేనేనాడు ఎలక్షన్ కూడా చందా తీసుకోవాలా ఆయన దగ్గర ఎలక్షన్ కూడా నేనేనాడు చందా తీసుకోవాలా అడగండి మీ షా మీ పార్టీ తరఫున బ్యాంధీ షాప్లో వాళ్ళు ఉన్నారు కదా ఎప్పుడన్నా పిలవటం ఎవరి మీద కేసులు రాయించడం మీకులాగా ఏమన్నా ఉన్నాయా మరి ఈ ఐదు వందల గజాలు గురించి అంటే నా భార్య పేరు మీద ఐదు వందల గజాల గురించి వాటి గురించి మాట్లాడుతున్నారు కదా అదేది ఎలక్షన్ డెబిట్ ఏదే ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ ఎలక్షన్ అఫ్ డెబిట్ ఇది మా అబ్బాయి పోటీ చేసిన ఎలక్షన్ అఫ్ డెబిట్ పేరుని కృష్ణమూర్తి నా కొడుకు పోటీ చేసిన పెట్టు మా అబ్బాయికి పెళ్లి కాలేదు కాబట్టి మొత్తం నా నా పేరు ఉన్న ఆస్తులు కానీ మా వ్యాపారాలు కానీ బ్యాంక్ అకౌంట్లు కానీ అలాగే నా భార్య పేరు మీద ఉన్నటువంటి ఆస్తులు కానీ బ్యాంక్ అకౌంట్లు కానీ లావాదేవీలు కానీ మొత్తం లోన్లతో సహా ప్రతిదీ మేము డిక్లేర్ చేయాలి ఇది ఎలక్షన్ కమిషన్కి ఇచ్చినటువంటి మన దాంట్లో డిక్లేర్ చేసాం డిక్లేర్ చేశాం ఏ ఏంటి దాపరకం ఎక్కడ ఉంది రిజిస్టర్ ఆఫీసులో డాక్యుమెంటు ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్లో ఫైల్ చేసాం ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ ఏదే చూడు శ్యామ్ ఇప్పుడు సుధాగారి ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ మొన్నటి లాస్ట్ ఇయర్ది మరి దీంట్లో ఉంది కదా రెండు వందల యాభై రెండు వందల యాభై ఇదిగో మా ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్లో కూడా ఉంది కదా కొనుక్కున్నామని ఎంత పెట్టి కొనుక్కున్నాం గజం పదకొండు వేల ఐదు వందల రూపాయలు గజం పదకొండు వేల ఐదు వందల రూపాయలు చొప్పున యాభై ఏడు లక్షల యాభై వేల రూపాయలని లింగం రావణమూర్తి గారికి మనీ ట్రాన్స్ఫర్ చేసి రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది మా మామగారు కూడా యాభై ఏడు లక్షల యాభై వేలు పెట్టి ఆయన కూడా చేసుకున్నారు ఎలా ఎందుకు చేసుకున్నారు ఎట్లా చేసుకుంటే అన్ని ఇన్కమ్ ట్యాక్స్ లింకులు ఉన్నాయి ఆ లింకులు కూడా మీకు తెలుసు చెప్తా దానికి కూడా వస్తా రైల్వే స్టేషన్ ఎదురుకుండా పట్టపు రామచంద్రావు గారికి ఒక స్థలం ఉంటే ప్రస్తుత రైల్వే స్టేషన్ ఎదురకుండా దాన్ని అమ్మిన తర్వాత వచ్చిన డబ్బులు ఆయన ఎక్కడో ఒకటి ఇన్వెస్ట్ చేస్తాను నాకెందుకు అది అని చెప్పంటే అప్పుడు పలానా సైట్ అమ్ముతారంటే బాగా చాలా చోట్ల ఎక్కడెక్కడ అంటే అమ్మటాకి ఎక్కడ ఉన్నాయి కానీ బైపాస్ రోడ్డు బాగానే ఉంటుంది కదా అని చెప్పి బైపాస్ రోడ్లో అప్పుడు వీళ్ళు వీళ్ళు అమ్ముతారంటే ఒక వెయ్యి గజాలంటే వెయ్యి గజాలు కొనుక్కున్నాం పద గజం పదకొండు వేల ఐదు వందలు చొప్పున రెండు వేల ఇరవై రెండులో అంతకన్నా తక్కువ కొందప్పు అనేది బైపాస్ రోడ్లో రెండు వేల ఇరవై రెండులో ఎంత ఉంది ఆంధ్రజ్యోతి విలేకర్ గారు ఇంటి ముందే కదా ఇది అడగండి ఎంత ఉందో ఇవాళ ఎంత ఉంది అంతే ఉంది కదా అంటే చెప్తున్నాను సాక్ష్యం చెప్తున్నాను నేను మీ శీలం పాడు చేయాలి మీరేదో చేశారు లేదు మీరు దొంగతనాలు చేశారని కాదు ధర్మం మాట్లాడటాక ఎవరైతే ఉంది ఆంధ్రజ్యోతి అయితే ఉంది టీవీ ఫైవ్ అయితే ఉంది ఎవరైతే ఉంది వినండి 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 ఒక మాట ఇతని పేరు వీళ్ళ పేరు మీద ఆస్తులు ఎందుకు ఉంచుకుంటామయ్యా బినామీ అయితే చెప్పండి మీరు చెప్పిన గోపీచంద్ కానీ జ్ఞానం ఉండాలి కదా ఇప్పుడు ఇట్లాంటి వ్యాపారస్తుల పేరు మీద బినామీ పెట్టుకుని బతుకుతామా చెప్పండి ఇప్పుడు ఏ పార్టీ అధికారంలో ఉంటే వాళ్ళతో తిరిగే వ్యాపారస్తులతో ఏంటి ఏం చేస్తారు ఆస్తులు బినామీగా పెట్టుకుంటారా బినామీ ఏంటి ఏంటి సత్యదాకా మనతో ఉంటారనే కదా మనీ ట్రాన్ క్యాష్ ట్రాన్స్ఫర్ చేసి డబ్బులు వైట్ అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసి నా భార్య ఒక యాభై ఏడు లక్షలు చెల్లరా మా మా అంగారు ఒక యాభై ఏడు లక్షలు ఎక్కడి నుంచి అన్ని లింకులు ఉన్నాయి ఎందుకు లింకులు ఉన్నాయి ఈ కూడా చెప్తా అక్కడ కూడా వస్తాం ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ అయ్యే కాదు పాపం నేను మొన్న ఎలక్షన్లో మా అబ్బాయి ఓడిపోగానే జగన్ మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్ పడిపోగానే ఆ వివరాలకు వచ్చే ముందు అసలు దీని నేపథ్యం అసలు నా మీద ఒక్కసారిగా వీళ్ళ దగ్గర రెండు వేల దానికోసం వచ్చాయి రెండు వేల ఇరవై నాలుగులో నేను ఓడిపోగానే రిజిస్టర్ ఆఫీసులో బాలాజీ అనేటువంటి అనుంగు అనుచరుడు కుల రవీంద్రకి అలాగే దిలీప్ అనేటువంటి గోపీచంద్ర గారికి ఏదో ఏదోకాయ గుండెకాయ కాయ అతను అతను ఇద్దరు కలిసి రిజిస్టర్ ఆఫీసులోంచి నా ఆస్తులు నా భార్య పేరు మీద నాస్తులు అలాగే మా అత్తగారు మా మా తోడులుడు మా వదిన గారు అలాగే నాతో పాటు తిరిగే డెబ్బై మంది బందర్లో డెబ్బై మంది ఆస్తులు మొత్తం డాక్యుమెంట్లు తీసుకున్నారు తీసుకుంటాం వాస్తవమే కదా మరి నా డాక్యుమెంట్లు మీకు రెండు వేల ఇరవై నాలుగులోనే ఉన్నాయి కదా నా ఆస్తులు మొత్తం ఇవాళ మాట్లాడుతున్నారు ఎందుకు రెండు వేల ఇరవై నాలుగులో నా ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ ఉన్నాయి మీ దగ్గర తీసుకున్నారు ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ ఎందుకంటున్నానంటే నా ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ తీసుకుని మొత్తం రిజిస్టర్ ఆఫీస్లో మా డాక్యుమెంట్స్ అన్నీ తీసుకుని ఈ డెబ్భై మంది డాక్యుమెంట్స్ తీసుకుని ఢిల్లీ వెళ్ళి ఈ దిలీప్ అనేవాడు ఫ్లైట్లో వెళ్ళి నా మీద ఇన్కమ్ ట్యాక్స్కి ఒక ఎంపీతో పిటిషన్ ఇప్పించారు ఒకళ్ళ కాదు ఎంపట ఇక్కడి నుంచి వెళ్ళిన ఒకళ్ళు వెళ్ళినా అక్కడ ఒక ఐదుగారు కలిసి ఇన్కమ్ ట్యాక్స్ చీఫ్ కమిషనర్ అంటే ఇన్కమ్ ట్యాక్స్ డైరెక్టర్ దగ్గరికి వెళ్ళి సిబిటి సెంటర్ కమిషనర్ ఫర్ డైరెక్ట్ బోర్డ్ ఆఫ్ డైరెక్ట్ కమిషనర్ ఫర్ డైరెక్ట్ బోర్డ్ ఆఫ్ ట్యాక్సెస్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి నా మీద పిటిషన్ ఇస్తే ఇన్కమ్ ట్యాక్స్లో విజిలెన్స్ ఎట్లాగో అట్లాగో ఇన్వెస్టిగేషన్ ఎట్లాగో ఇంటెలిజెన్స్ అని ఒక డిపార్ట్మెంట్ ఉంటుంది అక్కడి నుంచి రిఫర్ అయ్యి వచ్చింది ఢిల్లీ నుంచి రిఫర్ అయి ఈ దిలీప్ అనే అతను పిటిషన్ పెట్టాడు ఈ ఆస్తులు మొత్తం ఎన్ని విచారణ అంటే నా యటరికి నోటీసులు వచ్చినాయి నన్ను పిలిపించారు మొత్తం మా ఆస్తులు ఇన్కమ్ ట్యాక్స్ మొత్తం ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు వస్తే ఏం చేస్తారు బ్యాంకులు గీంకులు మొత్తం వడగడతారు కదా ట్రాన్సాక్షన్స్ మొత్తం వడగట్టారు మీ గుర్తుంటే గుర్తుండాలి కొల్లు రవీంద్ర గారు సార్లు మాట్లాడాడు ఏమని ఏ పేరున్నాని ఇన్కమ్ ట్యాక్స్ వచ్చి లోపలేస్తుంది ఈడీ లోపలేస్తుంది అని కూడా మాట్లాడాడు మీ గుర్తుంటే పాత లైబ్రరీలోంచి తీసుకోండి ఒకసారి అలాగే ఈడీవి కూడా దిలీప్తో పెట్టించారు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్లు కూడా అక్కడి నుంచి కూడా నా మీద విచారణ జరిగింది ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్లో కూడా విచారణ జరిగింది ఎందుకు ఇదంతా చెప్తున్నానంటే నన్ను ఎక్కడ లోపలేద్దామా నన్ను ఒక అవినీతి పౌరుడు కింద ప్రజలకి చిత్రీకరించిద్దామా నన్ను జైలుకి పంపిద్దామా అని చెయ్యని ప్రయత్నం లేదు దానిలో భాగంగా ఈ దిలీప్ అనేటువంటి వ్యక్తితో అన్ని చోట్ల పిటిషన్లు పెట్టారు ఇదొక్కటే కాకుండా నాకు డెబ్బై మంది బినామీలు ఉన్నారని చెప్పి బందర్లో కొంతమంది వైశ్యుల్ని పెట్టారు నాతో తిరిగే వాళ్ళని పెట్టారు వీళ్ళందరినీ బొర్ర వెట్టలను పెట్టారు అందరినీ పెట్టారు పెట్టి ఏం చేశారంటే విచారణ విజిలెన్స్ వాళ్ళు మొత్తం ఎంఆర్ఆర్ ఆఫీసులకి రిజిస్టర్ ఆఫీసులకి విజిలెన్స్ వాళ్ళన్నీ కూడా కాగితాలు పట్టుకెళ్ళారు నా మీద విజిలెన్స్లో జీఎస్టీకి పెట్టారు జీఎస్టీ విచారణ జరిగింది విజిలెన్స్ జరుగుతూనే ఉంది ఇంకా అయిపోయింది కదా ఎందుకు ఇన్ని నా మీద ఎంక్వైరీలు జరిగినా నా డాక్యుమెంట్స్ మా ఇంట్లో మా కుటుంబ సభ్యుల నాతో తిరిగే ఒక డెబ్బై మంది డాక్యుమెంట్స్ మీ దగ్గర ఉన్నా కూడా ఇప్పుడు కొత్తగా ఎందుకు ఈ భాష మాట్లాడుతున్నారు దేవుడా ఆస్తి దొప్పేశానని మీరు ఎలక్షన్ అవ్వంగానే చెప్పాలిగా పేరు నాని దేవుడు ఆస్తి దబ్బేశాడని ఇవన్నీ వద్దు ఎందుకయ్యా అంటే గొల్లపూడిలో నలభై ఎకరాల ఆక్షన్ సంబంధించినటువంటి మీ బతుకు బస్టాండ్ చేశాను కాబట్టి మీ తప్పుడు ఆలోచనల్ని బట్టబయలు చేశాను కాబట్టి ఈ ఇవన్నీ కూడా ఇప్పుడు అదేదో ఒకసారి హేమంతడే కాగితాల ప్రింట్ తీయమన్నా కదా ఎవరికి ఇచ్చారు చూడండి ఒకసారి ఇది లాస్ట్ పట్టుకో పట్టుకో అట్లా పట్టు దాని మీద ఉన్నాయి